యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి Tata Nexon two thousand twenty one model, diesel variant, X M S second variant, sun roof plus వచ్చేసి touch screen, climate control A C plus వచ్చేసి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్. ఒకసారి ఈ వీడియో బండి మొత్తం పూర్తిగా చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి two thousand twenty one model Tata Nexon X M S variant. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. కంప్లీట్ షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంది వెహికల్ వచ్చేసి. అరవై తొమ్మిది వేలు తిరిగింది, I mean ఇక డెబ్బై వేల కిలోమీటర్లు అన్నట్టు. దీనిలో వచ్చేసి టైర్లు చూసుకున్నట్టయితే, అలాయ్ వీల్ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా స్క్రాచ్ లెస్. టైర్లు చూసుకున్నట్టయితే థర్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు చూసుకున్నట్టయితే థర్టీ పర్సెంటేజ్ ఉన్నాయి టైర్లు. వచ్చేసి right side view, driver side view, ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. అలాయ్ వీల్స్ కూడా అన్స్క్రాచ్లెస్. ఒకసారి బ్యాక్ సైడ్ వ్యూ చూద్దాం. బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఎక్కడ కూడా ఎలాంటి గ్లాస్ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు. Complete bumper to bumper original piece ఉంది వెహికల్ వచ్చేసి. ఒకసారి లెఫ్ట్ సైడ్ వ్యూ చూద్దాం. లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ గ్లాస్ డ్యామేజ్ కానీ పెయింట్ రీప్లేస్ కానీ స్క్రాచెస్ లెస్ స్క్రాచ్లెస్ వెహికల్ ఇది వచ్చేసి. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. కంప్లీట్ అలాయ్ వీల్స్ కూడా అన్స్క్రాచ్లెస్ లెఫ్ట్ సైడ్ వ్యూలో చూసుకున్నట్టయితే. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం దీనిలో. ఇది వచ్చేసి మిర్రర్ కూడా రొటేట్ మిర్రర్ ఇల్లో వచ్చేసి. ఇది వచ్చేసి ఇంటీరియర్. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా డాష్ బోర్డ్ పైన ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇక దీనిలో ఫీచర్ చూసుకున్నట్టయితే నాలుగు నాలుగు పవర్ విండోస్ రావడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది. ప్లస్ స్టీరింగ్ వీల్ పై వాల్యూమ్ కంట్రోల్స్ రావడం జరుగుతుంది. దీనిలో చూసుకున్నట్టయితే నావిగేషన్ టచ్ స్క్రీన్లో చూసుకున్నట్టయితే కంపెనీ టచ్ స్క్రీన్ రావడం జరుగుతుంది. నావిగేషన్ ప్లస్ వచ్చేసి voice command, Bluetooth option, Android system ఇది వచ్చేసి. దీనిలో చూసుకున్నట్టయితే డ్రైవ్ మోడ్ చూసుకున్నట్టయితే త్రీ టైప్స్ ఉంటుంది. City mode, eco mode plus sports mode ఉంటుంది. మాన్యువల్ గేర్ ఇది వచ్చేసి సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేరు. దీనిలో ఫీచర్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది. Driver side, co driver side air bag రావడం జరుగుతుంది. దీనిలో సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఎక్స్ఎంఎస్లో వచ్చేసి సన్ రూఫ్ ఉంది. ఎక్కడ కూడా సీట్ కవర్ అనేది కో డ్రైవర్ సైడ్ అయితే ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ప్లస్ ఫుల్ ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్లో వచ్చేసి. బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా ఎక్కడ కూడా సీట్ కవర్ డ్యామేజ్ అనేది ఏం లేదు. కంప్లీట్ నీట్గా ఉంది ఇంటీరియర్ వెహికల్ వచ్చేసి. ట్వంటీ వన్ మోడల్ కాబట్టి చాలా నీట్గా కాపాడుకున్న కస్టమర్. ఒక డ్రైవర్ సైడ్ సీట్ మాత్రమే డ్యామేజ్ ఉంది. బంపర్ టు బంపర్ ఎక్కడ కూడా ఎలాంటి గ్లాస్ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు. దీనిలో వచ్చేసి సిబి ఉంది బార్ కోడ్. అన్ని గ్లాసులు కూడా సేమ్ సిబి బార్ కోడ్ అయితే రావడం జరిగింది. మీరు లైవ్లో చూసుకున్న తర్వాత క్లారిటీ అర్థమవుతుంది. ఇంతవరకు అయితే స్టెప్ని అనేది అన్యూజ్. బ్రిడ్జ్స్టోన్ టైర్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చింది. ఆ, ఎలా ఉందో అలా ఉంది. ఎక్కడ కూడా స్క్రాచ్ లెస్ వెహికల్ ఇది. డిక్కీలో కూడా ఒకసారి కింద చూసినట్టయితే కింద కూడా బాడీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఇది వచ్చేసి మనం వీడియోలో చూసినాం. ఆ, దీనిలో ఒకసారి పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూసుకున్నట్టయితే two thousand twenty one model, X M S variant, diesel vehicle. Sun roof ఉంది. మిర్రర్ ఎలక్ట్రిక్ అడ్జస్ట్ మిర్రర్ ఉన్నాయి. దీనిలో వచ్చేసి ఎల్ఈడి ల్యాంప్స్ కూడా రావడం జరుగుతుంది రిమోట్ ద్వారా. ఆ, మనం రిమోట్ అన్లాక్ ఓపెన్ చేసినతోనే ఎల్ఈడి లైట్ ఆటోమేటిక్గా ఆన్ అవుతాయి. దీనిలో ఆల్ ఫీచర్స్ ఉన్నాయి. దీనిలో చూసుకున్నట్టయితే ఒక ఎగ్జెడ్ ప్లస్ టాప్ ఎండ్ కంటే కొద్దిగా ఆ, దానికి దీనికి తేడా ఏంటంటే ఒక పుష్ బటన్ తేడా, మిగతా అన్ని సేమ్ టు సేమ్. ఇది వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది. కంప్లీట్ ఒరిజినల్ షోరూమ్ ట్రాకు. ఒక డి- డిక్కీ దగ్గర చిన్న గీత పడితే సార్ వచ్చి మీద స్క్రాచ్ లెస్ కొట్టించిండట. అది కూడా నెక్స్ట్ షోరూమ్ సర్వీస్లో ప్రొవైడ్ చేయమంటే ఇస్టర్ ప్రొవైడ్ చేస్తా అన్నాడు. ఈరోజు ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకా త్రీ ఇయర్స్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడేట్ ఉంది. నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. దీని ధర, కస్టమర్ ధర వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తాడు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఓన్లీ టీఎస్ వాళ్ళకే వెహికల్ పనిచేస్తుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళకి కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight nine seven eight zero four eight four seven nine. మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్స్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.